బిజెపి నేత జీవీఎంసీ 95వ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేముడు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి 95వ వార్డు పాపయ్యరాజుపాలెంలో బుధవారం రాత్రి జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద పర్యాటకులపై జరిగిన ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ బాధితులకు సంఘీభావం తెలియజేస్తూ ఉగ్రదాడిలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తుల ర్యాలీలో మృతులకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు కెవిఆర్ లక్ష్మి, కండిబోయిన మాధవి, చిట్టి భవానీ, మణి నాయుడు, చిన్నం నాయుడు, కృష్ణమూర్తి, సంగమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదులు హిందువులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ప్రత్యేకంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాదులు అక్కడే పర్యటన నిమిత్తం వెళ్ళినటువంటి వాళ్ళని హిందువులు అని ఐడెంటిఫై చేసి దాంట్లో 26 మందిని మరణించడం జరిగింది. ఒక 20 మందికి గాయాలు కూడా అయ్యాయి. ఎంతోమంది పర్యటకులు బాబు మమ్మల్ని రక్షించండి, మాకు సంబంధం లేదు, మాకు ప్రాణాలతో ఉంచమని చెప్పి కోరినప్పటికీ కూడా నిర్దాక్షిణ్యంగా మరి హిందువులపై దాడిని చేయడం అనేది అలా యావత్ భారతీయులందరూ కూడా బాధపడేటువంటి దినంగా భావిస్తున్నాము. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే కుటుంబాలు మరణించాయో వాళ్ళకి అన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ గారు మరి విదేశ పర్యటన ఉన్నప్పటికీ ప్రత్యేకంగా వచ్చి ఆ ప్రాంతాలను పర్యటించడానికి హోమ్ మినిస్టర్ గారిని కూడా పంపించి ఏ రకంగా వాళ్ళకి మళ్ళీ గుణపాఠం చెప్పాలి అనేటువంటి ఆలోచనతోటి మన ప్రధానమంత్రి గారు ఉన్నారు. తప్పనిసరిగా ఈ దాడిని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖండిస్తున్నారు ముక్త కంఠంతో. అందువల్ల ఇటువంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో ప్రధానమంత్రి గారు కూడా మంచి నిర్ణయం తీసుకోవాలని ప్రజల భారతీయుల తాలూకా అభిప్రాయం. ప్రత్యేకంగా ఏవైతే నిన్న జరిగినటువంటి ఉగ్రవాది దాడిలో మరణించినటువంటి కుటుంబాలు ఆత్మశాంతి చేకూరాలని, ఆ కుటుంబాలని కేంద్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని, ప్రత్యేకంగా మరి ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం. సరిపోతుంది.